హలో అండి, హాయ్ అండి, బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. పొద్దునైతే కడపకు వెళ్ళేసి వచ్చినానండి. అబ్బా అసలు ఇంట్లో ఉండి ఉండి బయటికి వెళ్ళామంటే తలంతా నొప్పి అండి. అబ్బా నాకు బల్ల తలను ఒక్క పారాసెటమాల్ ట్యాబ్లెట్ వేసుకునేంత వరకు తల నచ్చానే ఉంటుంది. ఏ పని చేయబుద్ధి కాదు, అలా అని పడుకుంటే నిద్ర రాదు. అబ్బా పెద్ద కిరాక్ అనమాట తలంతా. ఇంట్లో ఉండి ఉండి బయటికి వినామంటే ఇంతే కదండి. అబ్బా నా పరిస్థితి అసలు. మా ఆయన అంటాడనమాట, నా మాది రోజు కడపకి ఇంటికి తిరిగితే నీకు అర్థమవుతుంది, ఇంకా రాలేదు ఇంకా రాలేదని ఫోన్ చేస్తా అంటావు, తిరిగితే తెలుస్తుంది బయట, రోజు జర్నీ చేసేదాన్ని నాకు రాత్రి ఉద్ది ఎందుకు అలసిపోతున్నావు అంటావు, ఈ ఎండకు తిరిగితే నీకు అర్థమవుతుంది అబ్బా అని పడుకుంటావు ఇంటికి వచ్చినా అంటే అంటాడు అనమాట. పొద్దున మా చిన్నత్త కోడలు డెలివరీ అయిందనమాట పాప. మళ్ళీ నేను వాళ్ళ ఇంటికి, వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా, రెడ్డమ్మ కొండ పోతే పురిటింటికి కానీ పోవద్దండి, పుట్టింట్లో అన్నం తినద్దు, నీళ్ళు తాగొద్దు, వాళ్ళ ఇంట్లో అసలు మనం వాళ్ళని తగలద్దు అనమాట. అంటే ఆమె పురుడు స్నానం చేయించినంత వరకు వాళ్ళని తగలద్దు అనమాట, ఆ బట్టలు తగలద్దు. ఇంకా మళ్ళీ వాళ్ళ ఊరికి వెళ్ళిపోతుంది నార్మల్ డెలివరీ కాబట్టి అనేసి ఇంకా ఈడికే కడపకు వెళ్ళేసి చూసేసి బట్టలు ఇచ్చేసి వచ్చాను అనమాట. పొద్దున 8 కల్లా వెళ్ళాను, మళ్ళీ 12:30 1 కల్లా ఇంటికి వచ్చేసిన అనమాట. బల్ల చిరాకు, బస్సులలో ఆడది ఈడదిగి బస్సులు ఎక్కించాలి సరిపోతుంది. మనం బండిలో పోయినామంటే ఈ ఎండ అబ్బా తలకాయ నొప్పి, ఈ ఎండలకు బయటికి పోయేదానికి. అందులో నిన్న చిన్నోనికి అది ఎంఆర్ ఇంజెక్షన్ అయితే సంవత్సరంన్నరకు ఎంఆర్ ఇంజెక్షన్ అయితే వేయించాను అనమాట. అది కొంచెం గడ్డ కట్టింది, వాడు పాపం సతాయించుతున్నాడు నన్ను. చూడండి మీగడంతా తీసి పెట్టినాను అనమాట. ఒక వారం 10 రోజులు ఉంటుందిలేండి. ఈ మధ్య రెడ్డి ఇంటి దగ్గర లేక తెచ్చిన పాలు కాంచేసి తోడంటే తెచ్చిన చిన్నోడు తాగందన ఆ మీగడంతా తీసి పెట్టినాను అనమాట. ఇప్పుడు మళ్ళీ ఎక్కువ రోజులు అంటే కొంచెం మదపాసన వస్తుంది అనమాట. ఇప్పుడు మిక్సీ పట్టేసి వెన్న కాంచేస్తాను, ఒక పని అయిపోతుంది అనమాట. ఫస్ట్ మిక్సీకి వేసి మొత్తం అంతా ఒక 2 రౌండ్లు తిప్పిన తర్వాత చల్లనీళ్ళు వేయాలన్నమాట. ముందే వేయకూడదండి, ఇది బాగా 2 రౌండ్లు తిప్పాలన్నమాట మిక్సీలో. కొంచెం మళ్ళీ నీళ్ళు వేసేసి వేద్దాం. ఇప్పుడు బాగా చూడండి, ఇలా 2 రౌండ్లు తిప్పేసిన తర్వాత ఇప్పుడు చల్లనీళ్ళు వేసుకుందాము. చల్లనీళ్ళు అయితే కొంచెం తొందరగా బాగా వస్తుంది అనమాట వెన్న. ఇప్పుడు కొంచెం వెన్న వచ్చినంత వరకు కొద్దిసేపు ఆడియాలి. అలాగే ఫస్ట్ చూడండి ఇలా మొత్తం పేస్ట్ లాగా అవుతుంది అనమాట. తర్వాత ఇప్పుడు కొద్దిసేపు ఆడించినామంటే ఇంకా వెన్న వస్తుంది అనమాట.
మనము ఒక వారం 10 రోజులకైతే ఇలా ఉంటుందండి. తెల్లగా ఉంది చూడండి, అంత క్రీమ్ లాగా ఉంది అనమాట. మళ్ళీ ఎక్కువ రోజులు అలా పెట్టుకున్నామంటే కొంచెం స్మెల్ వచ్చేది, ఇంత కలర్ ఉండదు అనమాట వెన్న. ఇంకా కొద్దిసేపు ఆడిస్తే వస్తుంది అనమాట. నేను జస్ట్ మీకు చూపిద్దామనేసి ఇంకా ఆడేయకుండా ఒకసారి చూపిస్తున్నాను. క్రీమ్ లాగా ఉంది చూడండి, కొంచెం కేక్ మీద క్రీమ్ ఎలా ఉంటుంది అలా ఉంది చూడండి. ఎక్కువ ఉండడం వల్ల నిండా నీళ్ళు వేసే కొద్దీ కొంచెం పొంగిందనమాట. కొంచెం ఇక్కడ పడిపోయింది కూడా చూడండి. ఇక్కడ చూడండి, నేను కొంచెం తీసేసిన అనమాట. ఫుల్గా అయిపోయింది, నీళ్ళు వేసే కొద్దీ రావడం లేదనమాట. అందుకనేసి అది తీసినాను, అది ఆడియాలి. ఇంకా సగం వేసింటే చూడండి మిక్సీలో ఇలా రావాలంట వెన్న పర్ఫెక్ట్గా. చూడండి ఎంత బాగా తెల్లగా మల్లె పూలాగా వచ్చింది చూడండి, నిండా ఉంది అనమాట. కొన్నిసార్లు నీళ్ళు వేసే కొద్దీ అంత పొంగింది, కొంచెం ఆఫ్ చేసి ఎందుకు లేబో పంచాయతీ అని కొంచెం తీసి పెట్టినాను. అది ఆడియాలన్నమాట గిన్నెలోది. ఇది మిక్సీకి వేసేసినాను, అంతా తీసేయాలి. నీళ్ళల్లో కడిగేసినామంటే స్మెల్ కూడా రాదనమాట. ఎంత బాగుందో చూడండి. నీళ్ళల్లో వేసేస్తున్నాను. 2 సార్లు కడిగేసినామంటే స్మెల్ కూడా ఉండదన్నమాట. చూడండి మజ్జిగ అంతా ఎంత ఉందో దానిపైన. చెయ్యి పెట్టకపోతే కాదండి, చేతికి ఇదంతా ఎగిరిందనమాట ఇప్పుడు ఇందాక. ఎలా పొంగిందో చూడండి, ఎంత పంచాయతీ మిక్సీ. ఇది కడుక్కోవాలంటే పెద్ద పంచాయతీ బా. ఈ మిక్సీ చేసిన పంచాయతీ చూడండి ఎట్టుందో. అబ్బా అబ్బా అబ్బా, ఇవన్నీ ఎప్పుడు కడగాలి, మిక్సీ ఎప్పుడు తుడచాలా చూడండి. నీళ్ళల్లో వేసేసాను, ఇలా నీట్గా కడిగేసి వేరే గిన్నెలోకి వేసేయాలన్నమాట. వేసి కాంచేయడమే. ఇలా నీట్గా చూడండి, అదంతా తెల్లగా అదంతా పోయిందంటే వెన్న స్మెల్ రాదనమాట.
చూడండి, బాగా కడిగినామంటే అంత స్మెల్ కూడా రాదన్నమాట. ఈ సిల్వర్ గిన్నెలు అయితే స్టీల్ గిన్నెలో పెట్టినాను అనమాట. ఇవి పాలు, పొద్దున పాలు అనమాట. ఇవి తోడేస్తున్నాను. రేపు ఇంకా రోజు మళ్ళీ మీగడ తీసి పెడతాను అనమాట. ఇది బాగా ఈ బురుగు అంతా అణిగిందాన లైట్ కలర్ కాగేంత వరకు కాంచుకోవాలండి బాగా. ఇలా బాగా పొంగి అది ఆ పొంగు అంతా అణిగే విధంగా ఉడకాలన్నమాట కొంచెము. ఇలా పొంగు అంతా అణిగిందా కొంచెం రెడ్ కలర్ కాగేంత వరకు కాంచుకోండి. బాగా కాగిందంటే సరిపోతుంది అనమాట. పైన అది పెరుగు మీగడ ఏమన్నా ఉన్నా కూడా అలా అది అడుగున ఉండిపోతుంది అనమాట, కొంచెం మాడిపోతుంది. వెన్న మాత్రమే కాగి పైకి తేలుతుంది అనమాట, మిగతాదంతా అడుగున కూర్చుంటుంది అనమాట. అలా అడుగు కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ బాగా కాగాలన్నమాట. సౌండ్స్ అన్నీ ఆగుతాయి అన్నమాట. కొద్దిసేపు ఉంటే చూడండి చల్లారిపోయినట్టు అయిపోతుంది. అది ఆ పొంగు అంతా పొంగింది కదా, అణిగిపోతుంది. ఆ పొంగు కూడా కాగుతుంటే కలర్ వచ్చింది చూడండి. ఆ పొంగు కూడా అనగాలన్నమాట. కొద్దిసేపు చల్లారనిచ్చి ఒక గిన్నెలోకి కానీ క్యారీలోకి కానీ తీసేసుకోవాలన్నమాట. కొద్దిసేపు చల్లారనిచ్చేసి ఇంక వడగట్టేసుకునే ఉంటే సరిపోతుంది అనమాట. ఈ పాలు అయితే కాంచేసినాను, తోడు పెట్టేయాలి. ఒక గిన్నెకు పెరుగు, ఒక గిన్నెకు మజ్జిగ, ఒక గిన్నెకు మళ్ళీ పాలు, వెన్న. హాఫ్ లీటర్ పాలల్లో నేను ఎన్ని తయారు చేసుకుంటానో చూడండి. ఇప్పుడు వచ్చేసి దీంట్లో చూడండి, దీంట్లో పెరుగు ఉందన్నమాట. మళ్ళీ దీని నిండా మజ్జిగ ఉండదు చూడండి, దీని నిండా మజ్జిగ ఎప్పటికప్పుడు తాగడానికి జీలకర్ర వేసేసి మజ్జిగ చిలక వేసే పెట్టేసినాను. ఇప్పుడు పాలు మళ్ళీ ఈ పాలు తోడు పెట్టేసాను. ఇంత వెన్న తీస్తాను అనమాట. నేను ఒక హాఫ్ లీటర్ పాలల్లో ఇన్ని తయారు చేసుకుంటానండి. వెన్న ఉంటుంది. మళ్ళీ పాలు కావాలంటే పాలు కూడా ఉంటాయి అన్నమాట. ఎప్పటికైనా రెడీగా ఉంటాయి పాలు. ఇంట్లో పాల ప్యాకెట్లు ఉంటాయి. లేదంటే ఇలా సాయంత్రంకు ఎవరు తాగలేదంటే తోడు పెట్టేస్తాను అనమాట. ఇలా కొద్దిసేపు చల్లారిన తర్వాత వడగట్టేసుకున్నాము.
ప్యూర్ నెయ్యి అండి, ఎంత మంచి స్మెల్ వస్తుందో. గసి కూడా చూడండి, కొంచెం లైట్గా ఉంది అనమాట లాస్ట్లో, అంతే. చూడండి, ఎక్కువ ఇది గిన్నె కూడా మాడలేదన్నమాట, అంత బాగా కాంచేసినాను. చిలుకోవడంలోనే ఉంటుంది అనమాట. మనం బాగా మిక్సీ పట్టుకున్నామంటే ఎక్కువ వేస్ట్ అంతా మజ్జిగలో వెళ్ళిపోతుంది అనమాట. ఇలా గిన్నె కూడా మాడదు. గసి కూడా చూడండి లైట్గా వచ్చిందనమాట. నెయ్యి చూడండి ఎంత బాగా ఎంత కలర్ వచ్చిందో చూడండి. బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను చూడండి, ఎంత మంచి కలర్ వచ్చిందో చూడండి. వారానికి ఒక వారం తీసిన మీగడ ఇంత వెన్న వచ్చిందనమాట. ఇదండి ఫ్రెండ్స్ ఈరోజు బ్లాగ్ వచ్చేసి. లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను కొద్దిసేపు చల్లారుతుంది అనేసి దీని మీద మూత పెట్టలేదన్నమాట, ఒక క్యారీకి పోసేద్దామని. బట్ డోర్ వేసినాను. డోర్ ఓపెన్ చేస్తే మనం అత్రాసులు కాల్స్తే ఎంత కమ్మటి వాసన వస్తుంది, నెయ్యి అంత ఇల్లంతా స్ప్రెడ్ అయిన ఉందన్నమాట, అంత మంచి స్మెల్ వస్తుంది. బాగా చల్లారిన నెయ్యి వచ్చేసి ఈ టిఫాన్లో అయితే పోస్తున్నాను అనమాట. మామూలుగా మా ఊర్లో పావు నెయ్యి వచ్చేసి 200 అండి. ఇంత కూడా రాదనమాట, ఇంకా కొంచెం తక్కువే వస్తుంది. ఎంత నెయ్యి చేసినానో చూడండి, ఒక నెల పైన వస్తుంది అనమాట మాకు. మళ్ళీ అంతలేక చిలికేస్తాను అనమాట. మళ్ళీ బాగుంది కదా, చిన్న క్యారీ వెన్నకి నెయ్యికే తెచ్చుకున్నాను అనమాట, బాగుంటుంది అనేసి.